బీఆర్ఎస్ హయాంలో సదాశివపేట మున్సిపాలిటీ అభివృద్ధి శూన్యమని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ అన్నారు శుక్రవారం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పది ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో సదాశివపేట మున్సిపాలిటీని ఉద్ధరించింది ఏమీ లేదని అభివృద్ధిని కాంగ్రెస్ అడ్డుకుంటుందని గాలి మాటలు మాట్లాడుతున్నారని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తుందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారాధ్యంలో రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం గ్యాస్ సిలిండర్ను ఐదు వందల కే అందించడం గృహజ్యోతి ద్వారా రెండు వందలు యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం పేద ప్రజలకు సన్నబియ్యాన్ని పంపిణీ చేయడం వంటి ప్రజల మేలు కోసం అనేక కార్యక్రమాలు చేపట్టిందని వివరించారు బీఆర్ఎస్ పాలనలో భూదందాలు అక్రమాలు జరిగాయని అన్నారు అభివృద్ధి జరిగిందంటే అది జగ్గారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సంగారెడ్డిలో ఐటి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ నూతన కలెక్టరేట్ భవనం వంటి ద్వారా సంగారెడ్డి ప్రాంతం అభివృద్ధి పథంలో నడిచిందని తెలిపారు చింతా ప్రభాకర్ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సదాశివపేట ప్రాంతంలో అభివృద్ధి జరిగిందేంటని ప్రశ్నించారు పట్టణంలో అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటున్న ప్రభుత్వ ఆసుపత్రి ప్రజలకు ఏమాత్రం ఉపయోగకరంగా లేని సిద్ధాపూర్లో ఏర్పాటు చేయడంతో ప్రజలు ఆసుపత్రికి వెళ్లాలంటే వంద రూపాయలు ఆటో చార్జ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు ప్రజలకు అందుబాటులో లేని విధంగా పనులు చేపట్టారని ఎద్దేవా చేశారు పట్టణంలోని వార్డులలో రోడ్లు డ్రైనేజీలు తాగునీటి అవసరాలను టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి టీజీసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డిల సహకారంతో ప్రజల అవసరాలను తీరుస్తామని తెలిపారు అనంతరం మైనార్టీ నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో మైనార్టీలకు చేసింది ఏమీ లేదని వర్క్ బోర్డు ఆస్తులను అమ్ముకున్నారని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో మైనార్టీలకు న్యాయం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ తండ్రి కృష్ణ మాజీ మున్సిపల్ కౌన్సిలర్ రాయపాడు రమేష్ ఆత్మ కమిటీ డైరెక్టర్ రాములు గౌడ్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి శంకర్ గౌడ్ షర్జీ ఖలీం లాల్ బన్ సత్యనారాయణ వెంకన్న విట్ల ప్రేమ్ వీరన్న లతీఫ్ రఘు మధు గౌడ్ తదితరులు పాల్గొన్నారు ఇప్పుడు నిరుపేదలు ఎంత సంతోషంగా ఉన్నారంటే ప్రతి ఒక్క ఇంటికి వారి పెళ్ళైతే వారి కుటుంబంలో కూడా పక్క జరిపి భార్య భర్తలకు రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది ప్రజలారా ప్రతి ఒక్క నిత్యావసర వరకు రేషన్ కార్డు ఇది ముఖ్యంగా మీతో కోరేది ఒకటి మరి ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు పేదవారి పేదవారికి పేదవారికి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అరవై గజాల్లో కూడా ఉన్నవారికి మరి మా రేవంత్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఇవ్వాలని చెప్పేసి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు చెప్పడం జరిగింది అదేవిధంగా సదాశివపేట పట్టణంలో కూడా రెండు వందల నలభై ఏళ్ళు పార్టీలకు అతీతంగా మీరు ఇవ్వడం జరుగుతుంది మరి మీరేమంటున్నారో మీకు ఏమైనా ఉండాలని అర్థము నలభై పర్సెంట్ మాకు ఈ మధ్య చెప్తున్నారు పార్టీలకు అతీతంగా మా ముఖ్యమంత్రి చెప్పినప్పుడు మరి పార్టీలకు అతీతం మీకు అవసరమేమి వచ్చింది మేము పార్టీలు చూడట్లేదు మేము గుర్తింపు కోసము మా జిల్లా మంత్రి దామోదర్ రాజ రాజనసింహ అదే అదేవిధంగా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు అదేవిధంగా నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ముందుండి పనిచేయడం జరుగుతుంది మరి గుర్తింపు అంటే ప్రజలారా తెలంగాణ ఇచ్చింది ఎవరు సోనియా గాంధీ మరి అదేవిధంగా మరి ఐఐటి ఐఐటి మన విద్యార్ విద్యార్థుల గురించి మన పిల్లల భవిష్యత్తు గురించి తెచ్చింది ఎవరు జగ్గారెడ్డి దామోదర్ రాజ నరసింహ మీ గుర్తింపు ఏమో చెప్పండి అదేవిధంగా సంగారెడ్డిలో కూడా కలెక్టర్ ఆఫీస్ మరే విధంగా కోర్టు మరి మెడికల్ కాలేజ్ ప్రభుత్వ మెడికల్ కాలేజు మా కొట్టాడి నిరా దీక్ష చేసి మా జగ్గరెడ్డి నాయకత్వంలో కూడా దామోదర్ రాజు నరసింహ నాయకత్వంలో కూడా తేవడం జరిగింది మరి ఇన్ని మేము మీకు గుర్తింపుగా చెప్తున్నాం మీ గుర్తు ఏమన్నా చెప్పండి డబ్బులు తెచ్చినాము డబ్బులు తెచ్చినాము డబ్బులు ఏడుకలు తెచ్చినాము మీరు గుర్తుపెట్టుకోండి ఇంకో మాట చెప్తున్నాను ముఖ్యంగా పట్టణ ప్రజలకు ఇటు మరి ప్రతి ఒక లైట్ లేకుండే అవన్నీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము ఐటీ తీసుకొచ్చింది ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం ఇన్ని మీకు ఉదాహరణ ఇస్తున్నాము కానీ మేము చేసినటువంటి అభివృద్ధిలో కూడా మొన్నకు మొన్ననే ఇప్పుడే మరి పెరిశోధకు అది నిలిపి చేసాము పదిహేను పదిహేను కోట్ల రూపాయలు ప్రపోజల్ పంపించడం జరిగింది మరి ప్రతి ఒక్కటి ప్రతి వార్డులోపట ప్రతి వార్డులో ప్రతి వార్డులోపట మేము ఇదొక పది నుంచి ఇరవై కోట్ల లక్షల వరకు ప్రతి వార్డులో ఏ వార్డు ఇవ్వలే ఇవలే మీరు ఇంకా ఇచ్చిపెట్టిన మా వాళ్ళను మేము అలా చేయదలుచుకోలేదు ప్రతి ఒక్క వార్డు ప్రతి ఒక్క ఇల్లు మా ఇల్లు అని మా ప్రజలు మా కార్యకర్తలు తప్పకుండా వారికి సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము ఒకవేళ మా పొరపాటు ఏదైనా ఉంటే మీ సూచనలు ఇవ్వండి మేము సరి సరిదికోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనివి చేస్తూ ఇక ముందు ఏదున్నా ప్రజలను అభివృద్ధి పంతలు నడిపించాలని చెప్పేసి మా తూర్పు జయభాకర్ సూచన మేరకు నిర్మలమ్మ మన చైర్మన్ వారి సూచనల మేరకు మేము ముందుకు వెళ్తామని చెప్పి మనవి చేస్తూ మరి ఆ పెద్ద మనిషికి మరి ప్రైమ్ మినిస్టర్ తెలుసు రాష్ట్రపతి తెలుసు మరి అందరు తెలుసు ఆయనకు ఎందుకంటే మా కానీ నా తో పోలే మేము మేము సదాశిపేట దాటం మరి ఆయన మాట నేను తెచ్చినప్పుడు అంటున్నాడు నువ్వు తెచ్చినావు మీ అయ్యే తెచ్చినవి నాయ మా కొద్ది మేము ప్రజల కోసం పాటు పడుతున్నాము ప్రజల కోసం ఉంటాము ఎల్లప్పుడు ప్రజల దీవులు పొందుతాం పేపర్గా అది ఏమైంది ఇచ్చుడు తక్కువ గిచ్చుడక్క ఇలా టీఆర్ఎస్ పార్టీది గతంలో మైనార్టీని కూడా రూలింగ్ రావడానికి కేసీఆర్ ఇంద్రమ్మ పేరు చెప్పు పేరు చెప్పుకొని రూలింగ్ వచ్చి వాళ్ళు మంచిగా చేయలేదని ఆ రోజు కూడా ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ప్రజలు చేసింది ఏం లేదు మైనార్టీకి ఇస్తాం పన్నెండు శాతం రిజర్వేషన్ అని పన్నెండు శాతం రిజర్వేషన్ కాదు కదా ఉన్న నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా కాపాడలేని పరిస్థితి వీళ్ళది టీఆర్ఎస్లోది మైనార్టీస్లకి ఈరోజు లక్షల ఎకరాల భూమి తెలంగాణలో ఉంటే ఉంటే ఉన్నది అటువంటి భూమిని కాపాడలేదు టీఆర్ఎస్ పార్టీ పదేళ్ల కాలంలో వాళ్ళు రాజకీయంలో ఉన్న సీఎం పదేళ్ళ నుంచి తొమ్మిదేళ్ళ నుంచి మన వక్బోడికి లాగేసేడు కింద లోయర్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు కేసులు నడుస్తాయి వక్బోడికి ఒక్క వక్బోడి రికార్డు కూడా కోట్ల సబ్మిట్ చేయకుండా లక్ష ఎకరాల కేసులు కించు పింఛు ఓడిపోయారు దీనికి కారణం టీఆర్ఎస్ పార్టీ కాదా మీరు చేసింది ప్రజలకు ఇచ్చింది కొంచెం గిచ్డు ఎక్కువ మైనార్టీలకు బాక్బోర్డ్ నుంచి జ్యుడిషియల్ పవర్ ఇస్తామన్నారు మైనార్టీ జ్యుడిషియల్ పవర్ ఇవ్వలేదు ప్రతి కాలేజీలో కానీ ఎక్కడ కానీ అపాయింట్ మీడియం అపాయింట్మెంట్ కూడా వీళ్ళు చేయలేదు మొన్న వచ్చి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఉర్దూ మీడియం స్కూల్లో ఉర్దూ మీడియం అపాయింట్మెంట్ ఇచ్చాడు మీరు తెలుసుకొని మాట్లాడుతున్నారా తెలివిగా తెలియలేకుండా మాట్లాడుతున్నారా ఇంకా చెప్పడానికి మళ్ళీ ఇంకా ముందునే ఇదే ఇంతే పేపర్ ముఖంగా మీకు చెప్పడం ఏంటంటే మీరు ప్రజలకు మప్పే పెట్టి మీరు ఏదో చూడటమాలు చెప్పి పూట కడపడానికి మాట్లాడతారు తప్ప ప్రజలు మీరు మాత్రం చేయరని మాకు తెలుసు ప్రజలకు కూడా అర్థమైంది మీరు ఏం చేస్తున్నారని అందుకే ప్రజలు మీకు ఓటేగా మూల బుసిన పెట్టారు ఇదే తెలియదు పేపర్ ముఖం ఆజ్ ప్రెస్ మీట్ సదాసీపేట్ उन पार्टी के तरफ से कांग्रेस की तरफ से कल जो बीआरएस के लीडर्स जो बात कर रहे हैं कल मुंसिपल चेयरमैन वाइस चेयरमैन और माइनॉरिटी के दावेदार बोलने वाले लोग मैं उनको यही बोल रहा हूँ आपके चिंता प्रभाकर कर साहब टीडीपी के दौर से बोलता हूँ जो सदासी पेट में जो ईदे की ज़मीन के वाद से मुसलमानों से खिड़वाड़ करें खेले नहीं आज वो आज जो ईदगे की ज़मीन है उसको गिलाने गाने वाले का नाम जनाब मरूम फरीदुद्दीन साहब सबका होम सबका सी एम वई एस रेड्डी साहब की बदौलत और फरी साहब की बदौलत आज सदासी पेट में ईद के की जो जगह है मैं ये बोल रहा हूँ कि आप लोग बोल दे चिंता परवा कर साहब ले चिंता परवा कर साहब ले आप लोग खाली वक्फ बोर्ड के ज़मीन सदासी पेट में बेचने वालों का नाम चिंता चिंता परवाकर के कारकुनस का मैं नामा तो नहीं लेता हूँ के ना सबको तो मालूम है उन लोग सुन रहे भी तो उनको मालूम होता है ऐसे गार्डन के बाद बोर्ड की लाइन नरसापुर में रजिस्ट्रेशन कराने वाले चिंता परभाकर के खास आदमिया ये चिंता साहब क्या है कौम के जमीन बेचने वाले गोरों को लेके फिरते कल गोरे दावे दावा दे रहे कर रहे हैं कल प्रेस मीट में माइनॉरिटीज को बी आर एस गवर्नमेंट करी बी आर एस गवर्नमेंट कुछ नहीं करी पूरे तेलंगाना के माइनॉरिटीज के साथ जज्बात से खेली फोर परसेंट की जगह टूवेल्व परसेंट तमिलनाडु की शक्ल में करता हूँ बोलते केसीआर साहब ये झूठे वादे करके मुसलमानों का वोट बैंक यूज़ करें हैं केसीआर साहब बी आर एस पार्टी मैं ये खबरदार जो वक्फ बोर्ड के लेना बेच रही सदासी पेट में आज भी चल रहा वक्फ बोर्ड के लेना बेच रहे हम गुजरा खबरस्तान सदासी पेट के खबरस्तान की जमीन पूरे सारे मुसलमान देखें हमारे हिंदू भाइया भी देखिए गलत है बोल रहे पूरा मीडिया में भी आया हो जमीन सर्वे कराकर कर जगन साहब सर्वे कराकर ज़मीन हासिल करें मुसलमानों के खबरस्तान की ज़मीन जब भी इलेक्शन से पहले चिंता परवा कर सब नहीं रोके आप लोग नहीं रोके सर्वे होने के लिए जब सर्वे के लिए आए तो सर्वे की नोटिसा दिए तो नोटिस पे सर्वे सर्वे कराने के साथ चिंता परवा कर सब रोके मैं यही बोलूँ अब आप, आप लोग रहे कांग्रेस गवर्नमेंट कुछ नहीं करी कुछ नहीं करी